చూడండి, ఇక్కడ ఆ తన భార్య వచ్చి, అయ్యా నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా, ఇంకను దేవుణ్ణి నీవు దూషించి మరణము కమ్మని ఒక భార్యగా తన భర్తకు సజెషన్ ఇస్తుందండి. ఒక భార్యగా తన భర్తను ఆదరించవలసింది పోయి, తన భర్తతో పాటు ఈమె కూడా దేవుణ్ణి స్తుతించవలసింది పోయి దేవుణ్ణి దూషించి నీవు మరణము కమ్ము అని చెప్పి జ్ఞానము లేని స్త్రీగా ఉన్నది. కుటుంబాలలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి స్త్రీలను మనం చూస్తూ ఉంటాం. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబము, దేవునితో చక్కగా సంబంధమైనటువంటి ఆత్మీయ సంబంధంలో ముందుకు కొనసాగుతున్నటువంటి భర్తను చూసి కొన్నిసార్లు భార్య డిస్కరేజ్ చేసే మాటలు, ఇంకా నువ్వు దేవుణ్ణి ఎందుకు స్తుతిస్తావు, దేవుడు నీకేం చేశాడు, ఎందుకు ఇక నీవు నీ దేవుణ్ణి దూషించి నీవు మరణము కమ్ము, ఇక నీకు మరణమే గతి అని కొన్ని కొన్ని సందర్భాలలో డిస్కరేజ్గా మాట్లాడేటువంటి వారిని మనం గమనిస్తూ ఉంటామండి. అలా కాదు కానీ స్త్రీలు అనబడుతున్నటువంటి మనము మన కుటుంబంలో ఒకవేళ నీ భర్త దేవుని తెలుసుకోలేకపోతే జ్ఞానము కలిగి అతను ఎలా ముందుకు కొనసాగాలో నీవు అతన్ని కొంచెం ఎంకరేజ్ చేస్తూ ముందుకు కొనసాగింప చేయాలి. ఏదైనా ఒక బాధ చేత బాధపడుతున్నప్పుడు వారిని ఇంకను డిస్కరేజ్ చేసే మాటలతో కాదు కానీ వారిని ఎంకరేజ్ చేస్తూ దేవుడు మన పక్షాన ఉన్నాడండి, ఏమీ పర్వాలేదు, దేవుడు మనకి తోడుగా ఉన్నాడు, ఆయనే ముందుకు నడిపిస్తాడని ధైర్యము కలిగినటువంటి మాటలు మాట్లాడితే ఎంతో కుటుంబం ముందుకు కొనసాగుతుంది. ఇక్కడ ఈ స్త్రీ అంటుంది, తన భర్త తన ఒంటి నిండా కురుపుల చేత నింపబడి తనకున్నటువంటి యావదాస్తిని సమస్తమును కోల్పోయాడు. తన కుమారులను, తన కుమార్తెలను, ఆ యొక్క పశువులను, గొడ్లను మొత్తము కూడా కోల్పోయిన తర్వాత ఆ వ్యక్తి ఆ బూడిదలో కూర్చుండి ఇక ఒక చిల్ల పెంకు తీసుకొని తన యొక్క ఆ బాడీ అంతా కూడా, తన శరీరం అంతా కూడా అలాగున గోకుకుంటా ఉన్నాడట. అటువంటి సందర్భంలో తన భార్య చూసి, ఇంకను నీ యథార్థతను వదలకయుందువా, నీ దేవుణ్ణి దూషించి మరణం కమ్ము, ఇక నువ్వు చచ్చిపో అని చెప్పి భార్యగున్నటువంటి ఆమె తన భర్తతో అంటుంది. ఎంత దైనాందిక స్థితి, ఎంత నిజముగా ఒక అమాయకపు స్త్రీ వలె ఈమె కనబడుతుంది, జ్ఞానహీనురాలుగా కనిప కనిపిస్తుంది, బుద్ధిహీనురాలుగా మనకు కనిపిస్తుంది. వెంటనే తన భర్తలో ఉన్నటువంటి యథార్థతను, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, అరుణోదయమున లేచి ప్రార్థించేటువంటి వ్యక్తి గనుకనే తనకు అంత శ్రమ వచ్చినా సరే ఏమి చేస్తున్నాడు, దేవుణ్ణి దూషించకుండా దేవుణ్ణి ఘనపరుస్తా ఉన్నాడట. మనము కూడా కొన్ని సందర్భాల్లో శ్రమ శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి దూషిస్తున్నామంటే మనలో ఏమి తక్కువైపోయిందని అర్థమవుతుందండి? ప్రార్థనా జీవితం తగ్గు తక్కువైపోయిందని మనకు అర్థమవుతుంది. దేవుని సన్నిధిలో గడపలేని స్థితిలో మనం ఉన్నామని అర్థమవుతుంది. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా శ్రమ శోధన వచ్చినప్పుడు నీవు దేవుణ్ణి దూషిస్తున్నావేమో, నీ మనసులో దేవా నాకేమి చేసావని నీవు అనుకుంటున్నావేమో, అంటే ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? ఈ నిరాశ మాటలు, ఈ డిస్కరేజ్ చేసే మాటలు ఎప్పుడు వస్తాయంటే నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన జీవితం నీవు కలిగి లేనటువంటి సందర్భంలో, దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా ఉన్నటువంటి సందర్భంలో నీకు ఆ నిరాశ అనేది వస్తుంది. కానీ నీవు దృఢ సంకల్పంతో నీ దేవుడు ఎలాంటి వాడో, నీవు నమ్ముకున్నవాడు నీ జీవితంలో ఏమి చేశాడో యథార్థముగా నీ యొక్క హృదయంలో, నీ మనసులో నీవు అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన నామాన్ని మహిమపరచగలవు. ఇక్కడ యోబు భక్తుడు కూడా అరుణోదయంలో లేచి స్తుతించేవాడు, ఆ అరుణోదయంలో లేచి బలులు అప్పగించేవాడు, దేవుణ్ణి స్తుతించేవాడు గనుకనే తను అంత స్థితిలో ఉన్నప్పుడు కూడా తను అంటున్నటువంటి ఒక మంచి మాట చూడండి, ఆ ఆరో వచనం, అందుకతడు యెహోవా అతడు నీ వశమునున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చింది. ఇక ఎనిమిదవ వచనంలో అతడు ఒళ్ళు గోకుకొనుటకే చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి నీవింకను యథార్థతను వదలకయుందువా, దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వల్ల మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింప తగదా నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత భక్తిని కనపరుస్తున్నాడు. సమస్తం ఉన్నప్పుడే, దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడే కాదు, మనకేమి లేని స్థితిలో కూడా దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. మేలుగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, మనం ఏమై ఉన్నా సమస్తమును ఆయన చిత్తమై ఉన్నది కనుక మనము కీడులో ఉన్నా, మేలుగా ఎంతో ఆశీర్వాదాన్ని పొందుకున్నా, ఏమీ లేకపోయినా సరే కీడును అనుభవింప తగదా అని చెప్పి యోబు భక్తుడు మాట్లాడుచున్నాడండి. ఈ రాత్రికాల సమయంలో అటువంటి భక్తి జీవితాన్ని మనం కలిగి ఉంటున్నామా? మన జీవితంలో మనం ఎలా ముందుకు కొనసాగుతున్నాం? మన కుటుంబంలో స్త్రీలు అనబడుతున్నటువంటి మనము ఈ శుక్రవారం స్త్రీల కూడిక గనుక ప్రాముఖ్యంగా స్త్రీలు అనబడుతున్నటువంటి మన వ్యక్తిగత జీవితంలో, మన దైనందిక జీవితంలో, మన కుటుంబంలో మనము జ్ఞానము కలిగి నడుచుకోవాలి, జ్ఞానవంతురాలుగా నడుచుకోవాలి. జ్ఞానము కలిగి నడిచినప్పుడే మన కుటుంబం ముందుకు కొనసాగుతుంది గనుక లోతు భార్య జ్ఞానము లేనిదిగా, ఒక బుద్ధిహీనురాలుగా మరల వెనుక తట్టు చూసింది. తనకు తెలియక కాదు, తెలిసే వెనుక తట్టు చూసింది. ఈ రాత్రికాల సమయంలో దేవుని రాకడ వస్తుందని నీకు తెలుసు, దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో నీకు తెలుసు, దేవుని రాకడలో విడవబడితే ఎంత శ్రమను అనుభవించాలో నీకు తెలుసు. అయినప్పటికీ నీలో ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరిని బట్టి, నీలో ఉన్నటువంటి భయము భక్తి లేనటువంటి ఆ తత్వాన్ని బట్టి దేవుని విడిచిపెట్టేస్తున్నావేమో, దేవుని విడిచిపెట్టేసి ఈ లోకం వైపు మరలా వెనుక తట్టు చూస్తున్నావేమో, ఆ యొక్క లోక సంబంధమైనటువంటి విషయాల్లో నీవు ముందుకు కొనసాగుతున్నావేమో. కానీ పరిశుద్ధాత్మ దేవుడి రాత్రికాల సమయంలో మాట్లాడుచున్నాడు, నీ భక్తిని నీవు కాపాడుకోవాలి. నీ భక్తే నీకు ధైర్యము పుట్టిస్తుంది కనుక నీవు ధైర్యము కలిగి ఉండాలంటే ఇంకా నీవు పిరికితనము, మరి ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మను కలిగి ఉన్నావేమో, కానీ నీ యొక్క భక్తే నీకు ధైర్యం పుట్టిస్తుందంట. నీ జీవితంలో ధైర్యము కలిగి ఉండాలంటే నీవు భక్తి, యథార్థమైన భక్తిని కలిగి ఉండాలి. ఏదో పైకి మాత్రమే భక్తిని కనపరిచే వారిగా కాదు, పెదవులతో మాత్రమే దేవుణ్ణి స్తుతించే వారిగా కాదు, కానీ పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో దేవుని నామాన్ని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక యథార్థమైన భక్తి జీవితాన్ని మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆయన రాకడలో ఎత్తబడతాం. ఈ రాత్రికాల సమయంలో ఇంకను నీవు వెనుక తట్టు చూచేటువంటి అనుభవం కలిగి ఉన్నావేమో, దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి అనుభవం నీవు కలిగి ఉన్నావేమో, నీ జీవితంలో శ్రమలు శోధనలు వస్తున్నట్లయితే వెనుక తట్టు చూసేటువంటి అనుభవం నీవు కలిగి ఉన్నావేమో. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట వెనుక తట్టు కాదు, కానీ మీరందరూ నా వైపు చూడండి, నేను కనికరము గల దేవుడను, జాలి గల దేవుడను, కృపా సమృద్ధి గల వాడను గనుక మీ జీవితంలో అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నానని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి రెండవదిగా ఈ యొక్క యోబు భార్య మూర్ఖురాలు మాట్లాడినట్లు కొన్ని సందర్భాల్లో మన కుటుంబంలో శ్రమలు శోధనలు ఎదురైనప్పుడు ఆ పరిస్థితిని చూసి ఇంకను వారిని నిరాశపరుస్తూ, ఇంకను వారిని అవమానపరుస్తూ, ఇంకను మనమే వారి యొక్క క్యారెక్టర్ను కొంచెం బ్యాడ్గా చేస్తూ మనం మాట్లాడే వారిగా కాదు, కానీ మనము దైవికమైన జ్ఞానము కలిగి ఒక జ్ఞానవంతురాలుగా నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలి, ఆ యొక్క యోబు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తన భార్య వెళ్ళి నేను కూడా స్తుతిస్తాను, నేను ప్రార్థిస్తాను ఉంటే బాగుండేది. కానీ ఆమె బుద్ధిహీనురాలుగా, జ్ఞానము లేనిదిగా, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా వెళ్ళి ఇక నీవు మరణము కమ్ము, దేవుణ్ణి దూషించి మరణము కమ్మని భార్యగా ఉన్నటువంటి ఆమె మాట్లాడడం చాలా బాధాకరం. అలాగనే ఈ రాత్రి కాల సమయంలో ఒకవేళ నీ కుటుంబంలో శ్రమలు శోధనలు ఎదురవుతున్నప్పుడు దాన్నే హైలైట్ చేసి దాన్నే నీవు ముందుకు కొనసాగింప చేసే వ్యక్తిగా, స్త్రీగా నీవు ఉండకూడదు. కానీ ఆ యొక్క సమస్య నుండి ఎలా పరిష్కారం దొరుకుతుంది, ఆ సమస్య నుండి నేను ఏమి చేయాలనేటువంటి దైవికమైన జ్ఞానము కలిగి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడే సమయోచితమైన జ్ఞానం అనుగ్రహిస్తాడు గనుక మరి రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన ప్రతి మాటను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.